శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Rudrudu Prachethasulu బోధ చేస్తూ ఉన్నాడండి. అయ్యా, పూర్వము చతుర్ముఖ బ్రహ్మగారు ఆ సనక సనందనాదుల్ని వాళ్ళు చూస్తూ ఉండంగా హరిని ఉద్దేశించి ఈ విధంగా అంటూ ఉన్నాడు. అంటే బ్రహ్మగారు హరిని ఉద్దేశించి అంటూ ఉన్నాడని Rudrudu చెప్తూ ఉన్నాడు ప్రచేతసులతో. సనక సనందనాదులు వినుచుండగా బ్రిగ్గరగా బ్రహ్మ ఇట్లనెను, సర్వేశ్వర, తామెవరో తెలిసిన వారు నిన్ను తెలిసిన వారగుదురు. ముందు మనమేంటో తెలియాలి, మనమేంటో తెలియాలి, అంతే కదా. నువ్వెవరు నువ్వెవరు, నేనెవరు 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 అని ప్రశ్నించుకోమని రమణ మహర్షి చెప్తున్నాడు కదండి. సర్వేశ్వర, తామెవరో తెలిసిన వారు నిన్ను తెలిసిన వాళ్ళు అవుతారు. నీ వైభవము తెలియుట అనగా వారి ఆనందమే నీవని తెలియుట. నీ వైభవం అంటే ఏంటయ్యా? వాళ్ళ ఆనందం. మనకు అసలైన ఆనందం ఎక్కడుంది? పరమాత్మతో తాదాత్మ్యం చెందటంలోనే అసలైన ఆనందం ఉంది. నీ వైభవం తెలియుట అనగా వారి ఆనందమే నీవని తెలియుట. ఆనందం ఎక్కడుంది? ఆనందం అంటే ఏమిటంటే భగవంతుడే ఆనందం. ఇంకా అదేనండి ఆనందం అంటే అది. అది తెలియటమే నీ వైభవం తెలియటమయ్యా అంటున్నారు. అట్టి స్వానంద లాభము మాకు కలుగుగాక అని బ్రహ్మగారు హరిని ఉద్దేశించి అంటున్నాడు. స్వానందం అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారు. స్వా ప్లస్ ఆనంద లాభము. స్వానంద లాభం అంటే ఏంటి? ఒక అర్థము స్వా ప్లస్ ఆనంద లాభం అనగా తనకు ఆనందము లభించుట. రెండో అర్థము సు ప్లస్ ఆనంద లాభము అనగా సద్విషయము. సు అంటే మంచి అని కదండి. సద్విషయమునందు ఆనందము లభించుట. అది జీవునికి ఆనందము కలుగుట అనగా దేవుడు ఆనందముగా జీవులలో తాను అనుభవించుట. దేవుడు ఆనందంగా జీవుల్లో తాను అనుభవించటం ఉందే అది. కనుకనే ఈ భాగవత మార్గమున సజ్జనులకు ఆనందము కలిగించు యత్నము చేయువానికి సాధనయే లేదు అంటున్నారండి మాస్టారు. మంచి వాళ్ళకు ఆనందం కలిగించేటువంటి ప్రయత్నం చేయాలి, సాటి జీవులకు ఆనందం కలిగించేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది భాగవత మార్గం అంటున్నారు. అట్లా చెయ్యని వాళ్ళకి ఇంకా సాధన ఏంటి నా మొహం, సాధనే లేదంటున్నారు.
నీవు పరిపూర్ణమైన ఆనంద స్వరూపుడవు. బ్రహ్మగారును హరిని ఉద్దేశించి అంటూ ఉన్నాడండి, అయ్యా పరిపూర్ణమైనటువంటి ఆనంద స్వరూపుడవు నువ్వు. అంటే ఏంటండి మాస్టర్ చెప్తున్నారు, దేవుడుగను జీవుడుగను సమకాలికమైన ఆనందము కలుగుటయే పరిపూర్ణ ఆనందము. దేవుడిగా జీవుడిగా రెండిటిగా సమకాలికమైన ఆనందము కలగటం అదే పరిపూర్ణమైనటువంటి ఆనందం. జీవులు లేకుండా దేవుడొక్కడే ఉన్నను పరిపూర్ణ ఆనందము లేదు. జీవుడు అక్కడే ఉన్నాడు, దేవుడు లేడు, పరిపూర్ణ ఆనందం లేదు. ఎందుకని? నాలుకకు చక్కెర వంటి ఇతర పదార్థమున్నప్పుడే రుచి కానీ తన రుచి అనేటువంటిది ఉండదు. నాలుకకి తానుగా రుచి ఉండదు, ఇంకేదైనా పదార్థం ఉంటేనేగా రుచి. అట్లే సృష్టి లేనిచో అంతర్యామిక ఆనందము లేదు. సృష్టి ఉంటేనే అంతర్యామిక ఆనందం, లేకపోతే లేదు. ఈ సృష్టి కన్నా అతీతుడు శాశ్వతుడు అంతర్యామి ఉన్నాడు కానీ ఈ సృష్టి కన్నా వేరుగా లేడు. సృష్టి కన్నా అతీతంగా ఉన్నాడు, శాశ్వతుడుగా ఉన్నాడు, అంతర్యామిగా ఉన్నాడు, అంతటా నిండి ఉన్నవాడిగా ఉన్నాడు. కానీ సృష్టి కన్నా వేరుగా ఉండటం అనేటువంటిది ఉండదండి. సృష్టిగా ఉన్నవాడు భగవంతుడే, సృష్టి కన్నా వేరుగా లేడు. తేడా తెలుసుకోవాలి. కుండలోని మట్టి కుండ ఆకారమునకు అతీతమే గాని కుండ కన్నా వేరుగా మట్టి ఉన్నది. కుండ వలనే ఈ సృష్టి అంతయు మిథ్య అనబడు విభాగము. ఇది భగవంతుని యొందొక భాగమే గాని భగవంతుని కన్నా భిన్నము కాదు. ఈ సృష్టి ఉందే భగవంతుడిలో ఒక భాగం, అంతవరకు కరెక్టే. భగవంతుని కన్నా భిన్నము కాదండి, అది తప్పు. భగవంతుడిలో భాగం అంతేకాని భగవంతుడి కన్నా వేరు కాదు సృష్టి అనేది. అంటే సృష్టి కాకుండా కూడా ఇంకా భగవంతుడు ఉన్నాడండి. పాదోస్య విశ్వాభూతాని అన్నారు, ఆయనలో 1/4 అన్నారు. కనుక ఈ సృష్టి అనేటువంటిది భగవంతుడిలో ఒక భాగం కానీ భగవంతుడి కన్నా వేరు కాదు. వేదము చదవకుండా వేదాంతము చదివినచో సృష్టిలోని మిథ్యాత్మమునకును అంతర్యామికిని ఆజన్మ వైరమున్నట్లు భ్రాంతి కలుగును. సత్యము అనృతము కలిసి సత్యమనుబడుతున్నది. అంటే సత్యము అనృతము అంటే అబద్ధం అనుకుంటా, అబద్ధము, ఈ రెండు కలిసి సత్యం అనబడుతూ ఉన్నాయి అని వేదమంత్రములు చెప్పుతున్నాయి అని వేదమంత్రాలు చెబుతున్నాయిటండి. అనగా సృష్టిలోని అనిత్యత్వము అంటే టెంపరరీ, సృష్టిలోని అనిత్యత్వము అంటే ఈరోజు ఉండి రేపు నశించిపోయేది ఉంటుందే. సృష్టిలోని అనిత్యత్వము అందలి శాశ్వతమైన అంతర్యామి అంటే టెంపరరీ ఉంది, శాశ్వతమైన అంతర్యామి పర్మనెంట్ అయిన భగవంతుడు కలిసి శాశ్వత సత్యమగుచున్నది. ఈ అనిత్యత్వము నిత్యత్వము రెండు కలిసి శాశ్వతమైన సత్యము అవుతూ ఉంది.
జీవుడు దేవుడు అను స్థితులలో జీవుడు లేకుండా దేవుడుండుట సంభవము కాదని భాగవత మతము. జీవుడు లేకుండా దేవుడు ఉండటం సంభవం కాదటండి. జీవుడు ఉండాలి. ఆ జీవుడు ఆయనలో భాగమే, భగవంతుడిలో భాగమే, సృష్టి అంతా ఆయనలో భాగమే. జీవుడు లేకుండా దేవుడు ఉండుట సంభవము కాదని భాగవత మతము. జీవులు లేని స్వచ్ఛమైన దేవుని స్థితి మానవుని అభిప్రాయమే గాని దానికి అస్తిత్వము లేదు. జీవులు లేనటువంటి స్వచ్ఛమైన దేవుడి స్థితి ఉందే, అది ఊరికే అభిప్రాయమే, అంతేకాని దానికి ఎగ్జిస్టెన్స్ లేదు. అవ్యక్త పరబ్రహ్మము అని మానవుడు పిలుచునట్టిది ఎంత శాస్త్రీయముగా నిర్వచింపబడినను. వ్యక్తము కానటువంటి పరబ్రహ్మముందే ఎంత శాస్త్రీయంగా నిర్వచించినా కూడా అజ్ఞాన స్థితియే కదా. కనుకనే అవ్యక్త పరబ్రహ్మోపాసనము వలన దేహధారులకు దుఃఖమే సంక్రమించుచున్నది అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో 12వ అధ్యాయమున నిశ్చితము చేసెను. జీవికి వ్యక్త స్థితిలో మాత్రమే వాని యందు అంతర్యామిగా, వానికి అతీతుడుగా, వానిచే పూజింపబడువాడుగా దేవుడుండును. వ్యక్తస్థితి మనకి ఒక వ్యక్తమైనటువంటి స్థితిలో మాత్రమే అంతర్యామిగా, వానికి అతీతుడుగా, వానిచే పూజింపబడేవాడుగా దేవుడు ఉంటాడు. కనుక నీవు సర్వాత్మకుడవు. బ్రహ్మగారు హరినుద్దేశించి అంటున్నారండి, అయ్యా నువ్వు సర్వాత్మకుడవు అంటే ఏంటండి? జీవాత్మలు లేని స్థితిలో దేవుడు స్వాత్మకుడు కాగలడే కానీ సర్వాత్మకుడు కాడు కదా. జీవాత్మలు లేని స్థితిలో ఏమవుతుంది? స్వాత్మకుడు అవుతాడు, అంతేకాని సర్వాత్మకుడు అవ్వలేడుగా. సర్వాత్మకుడు అంటే సర్వులు ఉండాలి. సర్వులు అంటే జీవులు, వాళ్ళల్లో ఆత్మరూపంలో అంతర్యామి భగవంతుడు ఉండాలి. నువ్వు సర్వాత్మకుడు అని అన్నాడంటే ఏంటి? జీవాత్మలు లేని స్థితిలో కుదరదు. కనుక జీవాత్మలు లేని దేవుని అస్తిత్వము భ్రమయే అని భాగవత మతము. జీవాత్మలు ఉండాలి. జీవాత్మలు లేని దేవుని అస్తిత్వం ఏమవుతుంది? అయ్యా అది భ్రమ అంటున్నారు అని ఎవరు చెబుతున్నారు? భాగవత మతము. Bhagavatham చెబుతోంది అట్లా. ఈ స్థితిని అనుభవించు సృష్టికర్తనై నీకు నమస్కరించుచున్నాను బ్రహ్మగారు అంటున్నారండి. ఈ సృష్టిని అనుభవించుచు సృష్టికర్తనై నీకు నమస్కరిస్తున్నాను అంటున్నాడు హరిది. నీ పద్మనాభుని మూర్తికి నమస్కారము అంటే సృష్టికర్తతో కూడిన తదతీత మూర్తికి నమస్కారమని అర్థము. నీ సంకర్షణ మూర్తికి నమస్కారము. ఇంద్రియములు మొదలగు వ్యూహములే సంకర్షణాది మూర్తులు. మాస్టర్ చెప్తున్నారు సంకర్షణ మూర్తికి నమస్కారం అంటే ఏంటి? ఇంద్రియములు మొదలగు వ్యూహములు అవేనయ్యా సంకర్షణాది మూర్తులు. వానిని వెలువరించి తనయందు కేంద్రమును ఏర్పరిచి మరలా తనలోనికి లీలము చేసుకుని మూర్తికి నమస్కారము అని అర్థం. ఇన్ని విధములుగా ఉండియు శాంతస్వరూపుడుగానున్న నీకు నమస్కారము.
అన్నిటి నడుమ వర్తించుతూనే శాంతుడుగా ఉండుట జీవుడు చేయవలసిన అభ్యాసమని అర్థము. అన్నింటి నడుమ వర్తిస్తుండాలండి. ఉద్యోగం చేసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, భగవద్ధ్యానం చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. అయితే ఇన్ని చేస్తున్నాం కదా అని కోపతాపాలకో వాటికో వీటికో పోవటం కాదు. సర్వీస్ చేయాలి, డిస్పెన్సరీ సర్వీస్కి వెళ్ళాలి, ఇల్లు చూసుకోవాలి, ఉద్యోగం చూసుకోవాలి, ఏవో ఇంట్లో సమస్యలు, ఏవో రకరకాలు. అన్నింటి నడుమ వర్తించుతూనే శాంతుడుగా ఉండుట, ప్రశాంతంగా శాంతంగా ఉండాలి. అది జీవుడు చేయవలసిన అభ్యాసమని అర్థము అంటున్నారండి మాస్టారు. లోకములను మేలుకొలుపు నీకు నమస్కారము బ్రహ్మగారు అంటున్నారు హరితో. అంటే ఏంటండి లోకములను మేలుకొలిపేటువంటి నీకు నమస్కారం అంటే? మనం నిద్రపోతాం. నిద్ర లేచునప్పుడు అవయవములు దేహభాగములు మేల్కొని మన యందు వర్తించుచున్నవి. అట్లే సృష్టి ఆరంభమున లోకములన్నీ మేల్కొని వర్తించును. సృష్టి ప్రారంభంలో ఏమైతే లోకాలన్నీ కూడా మేల్కొని వర్తిస్తూ ఉంటాయి. సృష్టి ఆరంభమనగా ఒక్కొక్క సృష్టికి ఒక్కొక్క ఆరంభముండును. అట్టి సృష్టులు అనంతములై అఖిలాండ కోటులుగా ఉండును. జనులు పుట్టుచూ చచ్చుచున్నను మన ఊరిలో జనాభా లేకుండా నశించుట ఎట్లు జరగదో. పుట్టేవాళ్ళు పుడుతూనే ఉన్నారు కదండి, చచ్చేవాళ్ళు చస్తూనే ఉన్నారుగా. అలా చేస్తూ ఉండి కూడా మన ఊళ్ళో జనాభా లేకుండా నశించడం అనేది జరుగుతుందా? జరగదు. ఎప్పుడు ఉంటూనే ఉంటారు. ఏమండి ఇంతమంది పోతున్నారుగా, జనాభా మళ్ళీ ఎట్టా ఉన్నారంటే ఉంటారు. పోయేవాళ్ళు పోతుంటారు, పుట్టేవాళ్ళు పుడుతుంటారు. కనుక మన ఊళ్ళో జనాభా లేకుండా నశించడం అనేటువంటిది ఉండదు. అలాగే ఒక్కొక్క సృష్టి నారాయణుని యందు మేల్కొనుచు దాని ఆయుర్దాయము తీరున వెనుక వాని యందే లీనమగుచుండును. అయినను సృష్టులు నిత్యముగను శాశ్వతముగను వర్తించుచునే ఉండును. ఇవి సృష్టి జరుగుతుంటాయి, పోతుంటాయి. అలా అప్పుడు అలా జరుగుతూ జరుగుతూ సృష్టులు నిత్యముగాను పర్మనెంట్గా శాశ్వతంగా వర్తిస్తూనే ఉంటాయి. ప్రళయమను మాటకు మొత్తము ప్రళయము అని అర్థము చేసుకొనరాదు. ప్రళయం అంటే మొత్తం ప్రళయమని కాదయ్యా. పంచభూతములు, సూక్ష్మ ప్రకృతి, ఇంద్రియముగా వెలుగునట్టి నీకు నమస్కారము. వాని యందు ఆత్మగా సూక్ష్మమూర్తివై ఉన్న నీకు నమస్కారము. వాని యందు వసించు చేష్టలు కూడా నీ రూపమే కనుక అట్టి చేష్టా స్వరూపమునకు నమస్కారము. ఇన్నిటితో పరిపూర్ణుడై ఉండి భావించు వారికి పరిపూర్ణత ఇచ్చు నీకు నమస్కారము. ఈ మొత్తము భావన చేయు వారికి పుణ్యఫలముగా మనస్సు లేని స్థితిని ప్రసాదించునట్టి నీకు నమస్కారము. అంటే ఏంటండి? మనస్సు లేకుండుట అనగా తన అభిప్రాయములు లేకుండుట.
మన అభిప్రాయములు అనేటువంటివి లేకుండా ఉంటాం. మనస్సు కూడా వాని అంతర్యామిత్వమే అని భావన చేసినప్పుడు అది సాధ్యమగును. కానీ మనస్సును జయించుటకు యత్నించినచో సాధ్యము కాకపోవుటయే కాక మోసపోవుట కూడా జరగను. మనస్సుని జయించటానికి ప్రయత్నించకూడదండి. మనస్సును జయించడానికి ప్రయత్నిస్తే ఏమవుతుంది? సాధ్యం కాదు. అది సాధ్యం కాకపోవటమే కాక మోసపోవటం కూడా జరుగుతుంది. అయితే ఏం చేయాలండి? మనస్సు కూడా వాని అంతర్యామిత్వమే. ఈ మనస్సు కూడా ఆయన, అంతా ఆయనే. అప్పుడు మన మనస్సు కూడా ఆయనే, భగవంతుడే. మనస్సు కూడా వాని అంతర్యామిత్వమే అని భావన చెయ్యాలండి. అది మనస్సు లేకుండుట అనగా తన అభిప్రాయాలు లేకపోవటం. మనసు కూడా ఆయనే, భగవంతుడే అని భావన చేసినప్పుడు అది సాధ్యమవుతుంది. కానీ అంటే మన అభిప్రాయాలు లేకపోవటం ఎప్పుడు సాధ్యమవుతుంది? మనస్సు కూడా అంతర్యామేనయ్యా, మనస్సు కూడా ఆయనే అని భావన చేసినప్పుడు అది సాధ్యమవుతుంది. కానీ మనస్సును జయించుటకు ప్రయత్నిస్తే సాధ్యము కాకపోవుటయే కాక మోసపోవుట కూడా జరుగును అని అంటున్నారండి మాస్టారు. ఇన్నిటికిని సార్థకతను కర్మాచరణమునందు ఉంచిన నీ కర్మ విస్తారకమూర్తికి నమస్కారము. సార్థకత ఎందులో ఉంటుంది? కర్మాచరణంలో ఉంటుంది, పనులు చేయటంలో ఉంటుంది, ఊరికే నేర్చుకోవటంలో కాదుగా. కనుక ఇన్నిటికీ సార్థకతను కర్మాచరణమునందు ఉంచావయ్యా నువ్వు, అట్లాంటి నీ కర్మ విస్తారకమూర్తికి నమస్కారము. అంటే మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, అన్నీయూ తెలిసినను సత్కర్మాచరణము లేనిచో తెలియకపోవుటయే జరుగును. అన్నీ తెలిసినాయి కానీ మంచి పని ఏమీ చెయ్యం అనుకోండి, అప్పుడు తెలిసినవాడు అనటం కాదు, తెలియకపోవటం అవుతుంది. అది తెలియటం అవ్వదు, తెలియకపోవటం అవుతుంది అంటున్నారు మాస్టారు. కర్మ కొరకై ఏర్పరిచిన ఈ దేహములనబడు క్షేత్రములను పరిపాలించువానికి నమస్కారము. అలాంటి నీకు నమస్కారము అని అంటూ ఉన్నారు ఇక్కడ బ్రహ్మగారు. పదే పదే వస్తుందండి మనకి ఈ వాక్యం. అదిగోయ్యా అట్లాంటి వాడివి నువ్వు, అలాంటి నీకు నమస్కారము అని అంటూ ఉంటారు బ్రహ్మగారు. క్షేత్రముల నిర్వహణకై మూడు లోకములను కల్పించి పరిపాలించువానికి నమస్కారము. అవ్యక్తమైన కాలమును వ్యక్తమైన జీవితము అనబడు తాళలయాత్మక జ్ఞానముగా ఏర్పరిచిన గంధర్వుడగు నీ సోము నిరూపమునకు నమస్కారము. వ్యక్తమైన కాలము అవ్యక్తమైనది, అవ్యక్తమైనటువంటి కాలము నువ్వు వ్యక్తంగా మార్చావు. వ్యక్తమైన జీవితం అనబడు తాళలయాత్మకమైనటువంటి జ్ఞానంగా ఏర్పాటు చేశావు.
గంధర్వుడగు నీ సోముని రూపమునకు నమస్కారము. సోముని రూపంలో ఉన్నది నువ్వే, అట్లాంటి నీకు నమస్కారము. అంటే మాస్టర్ చెప్తున్నారు, అవ్యక్తమైన కాలమున గుండె కొట్టుకొనుట, శ్వాస మొదలగునవి తాళలయాత్మకములు. అంతే కదండి. ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఇవి తాళలయాత్మకమైనటువంటివి. అట్లాగే గుండె లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుంది, మన శరీరం ఉన్నంతకాలం కొట్టుకుంటూనే ఉంటుంది. ఇవి తాళలయాత్మకమైనటువంటివి. అవి సామము అనబడు వేదము నుండి పుట్టును. ఎక్కడి నుంచి పుడుతున్నాయి ఈ తాళలయాత్మకములు? సామము అనేటువంటి వేదము నుండి పుడుతున్నాయి. మానవుడు సంగీత విద్యను గుర్తించినది కూడా ఈ సామ రహస్యముల వలననే. సంగీత విద్యను గుర్తించాడు దేని నుండి? ఇదిగో ఈ సామవేదము, ఆ రహస్యాల నుండే సంగీత విద్యను గుర్తించాడు. ఇదిగో ఒక తాళలయాత్మకంగా గుండె కొట్టుకుంటూ ఉంది, ఒక తాళలయాత్మకంగా ఈ శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరుగుతున్నాయి. దాని నుండి సంగీత విద్యను గుర్తించాడండి. ఈ లోకమునకు గంధర్వలోకమని పేరు, దానికి అధిపతి సోముడు. అలాంటి ఈ సంగీత విద్యకు సంబంధించిన లోకముందే, అది గంధర్వలోకమయ్యా. దానికి అధిపతి ఎవరు? సోముడు. జీవులలో తేజస్సుగా బలముగా స్వయం ప్రకాశము చెందువానికి నమస్కారము. జీవులలో తేజస్సుగా బలంగా స్వయం ప్రకాశం చెందుతాడు భగవంతుడు. అయ్యో అదిగో అట్లాంటి నీకు నమస్కారము. అంతు తెలియని వాడును సత్కర్మలచే సాధింపబడువాడును అగు ఈ పురాణ పురుషమూర్తికి నమస్కారము. సత్కర్మ మార్గమున జీవుల చేత సృష్టిని విస్తరింపజేయుచు జీవులకు తృప్తిని కలిగించువానికి నమస్కారము. తృప్తి అంటే ఏంటండి? జీవులకు తృప్తిని కలిగిస్తాట. మాస్టర్ చెప్తున్నారు, ఇచ్చట తృప్తి అనగా స్త్రీ పురుషుల కామ సంతృప్తి. ఇక్కడ తృప్తి అంటే పర్టికులర్గా ఇక్కడ ఏంటి అర్థం? స్త్రీ పురుషుల కామ సంతృప్తి. దానిని రుచి చూపి ప్రకృతి యందు సృష్టికి కావలసిన రూపములను గుణింపజేయుట జీవునకు స్వభావంగా ఏర్పడింది. ఆ కామ సంతృప్తి అనేటువంటి దాన్ని రుచి చూపించి ఏం పొందుతున్నారు? సృష్టికి కావలసిన రూపములను గుణింపచేయుట, అది జీవునికి స్వభావంగా ఏర్పడింది. దాని యందు వృక్షములను జంతువులను ధర్మమునకు బద్ధులై పనిచేయుచున్నవి. మానవుడు బుద్ధిజీవుడు అగుట వలన ధర్మబద్ధుడై చరించు అవకాశము ఎంత ఉన్నదో ధర్మము తప్పుటకు కూడా అంతే అవకాశం ఉంది. ధర్మం తప్పటానికి కూడా అవకాశం ఉందండి, అంతే అవకాశం ఉందట. బుద్ధిజీవి గనక ప్రకృతి పరిశీలనమున నేర్చుకొనవచ్చును. పుష్పముల గర్భధారణమును గమనించినచో పాతివ్రత్యము ఏకపత్ని వ్రతము అను సంస్కారముల పవిత్రత తెలియును. పుష్పముల గర్భధారణం గమనిస్తే అర్థమవుతుందండి పాతివ్రత్యం అంటే ఏంటి, ఏకపత్ని వ్రతం అంటే ఏంటి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి మాస్టర్ ఇచ్చింది.
ఆ సంస్కారాల పవిత్రత తెలుస్తుంది. ఈ మార్గమున పృథ్వీతత్వమైన భౌతిక దేహ సంపదలను కల్పించుచున్న వానికి నమస్కారము. లోకములకు అవకాశమిచ్చిన నీ ఆకాశమూర్తియే విశ్వమునకు ప్రవృత్తి స్థానము. అట్టి ఈ విశ్వరూపునకు నమస్కారము. జీవులకు సత్కర్మ మార్గమున స్వర్గము అనబడు సుఖమునకు మోక్షమునకు ద్వారమైన నీకు నమస్కారము. అన్ని అనుభవములను జీవుల రుచులుగా ప్రత్యక్షమగుచున్న నీకు నమస్కారము. జీవులను అంటుకొనకుండా శ్వాసస్వరూపుడవై విహరించు పరమహంసకు నమస్కారము. కర్మఫలముల రూపమునకు సత్కర్మల సత్ఫలములను హితముగా సృష్టించి వానికి నమస్కారము. సత్యధర్మములు అను సర్వశక్తులను కేంద్రముగా ఆకర్షించు కృష్ణ రూపమునకు నమస్కారము. అంటే ఏంటండి మాస్టర్ చెప్తున్నారు, కృష్ణుడనగా ఆకర్షణము, వికర్షణము, సంకర్షణము, అవకర్షణము అనబడు వ్యూహముల ప్రవృత్తులకు కేంద్రమై వర్తించువాడని మంత్రార్థము. ఈ వ్యూహాల ప్రవృత్తులకు కేంద్రమే వర్తిస్తున్నాడండి కృష్ణుడు. ఏమిటండి ఆ వ్యూహాలు? ఆకర్షణము, వికర్షణము, సంకర్షణము, అవకర్షణము. ఈ వ్యూహముల ప్రవృత్తులకు అదిగో భగవంతుడైనటువంటి కృష్ణుడు కేంద్రమై వర్తిస్తున్నాడు అని మంత్రార్థము అంటున్నారు. సాంఖ్యము యోగము అనబడు జ్ఞానకర్మల పరస్పర సమన్వయాత్మకము అగు నీకు నమస్కారము. ఈ రెండింటినీ యోగము చేయు యోగీశ్వరుల రూపమున దిగివచ్చు నీకు నమస్కారము. సాంఖ్యము యోగము అండి రెండు రకాలున్నాయి. ఇవి రెండూ కూడా పరస్పర సమన్వయాత్మకమైనటువంటివి. అట్లాంటి ఈ అనబడు జ్ఞానకర్మల పరస్పర సమన్వయాత్మకమైనటువంటి నువ్వు ఆ రెండిటి సమన్వయాత్మక స్వరూపమయ్యా నువ్వు, అందువల్ల నీకు నమస్కారము. ఈ రెంటిని యోగము చేయు యోగీశ్వరుల రూపమున దిగి వచ్చేది కూడా నువ్వే. యోగీశ్వరుల రూపంలో దిగి వచ్చేది నువ్వే. అటువంటి నీకు నమస్కారం. మాస్టర్ చెప్తున్నారు, సాంఖ్యము అనగా జ్ఞానము, యోగమనగా దాన్ని కర్మతో యోగించుట, కలపటం. సాంఖ్యం అంటే ఏంటండి? జ్ఞానం. యోగం అంటే అండి ఈ సాంఖ్యాన్ని కర్మతో అంటే మనం చేసే పనులకు అప్లై చేయటం. యోగం అంటే ఆ జ్ఞానాన్ని కర్మతో కలపటం. ఈ రెండింటిని యోగింపని వానికి యోగము లేదు. ఈ రెండింటిని కలపని వాడికి యోగం లేదంటే తెలుసుకోవటం, పని చేయటం అండి. ఇంకా సింపుల్గా చెప్పుకుందాం, తెలుసుకోవటం, పని చేయటం, ఈ రెండు కలుపుకోవాలి. తెలుసుకుంటూ ఉండాలి, పని చేస్తూ ఉండాలి. జ్ఞానం నేర్చుకుంటూ ఉండాలి, కర్మ చేస్తూ ఉండాలి. ఈ రెండింటిని యోగింపని వానికి యోగం లేదు. ఈ రెండు కలుపుకొని జీవించిన వాడికి యోగం లేదు.
సాంఖ్యము యోగము అనువానిని వేరువేరుగా చెప్పివారు పిల్లకాయలు. అవి వేరువేరు కాదయ్యా, అవి రెండు కలుపుకుంటేనే వచ్చేది ఫలితం. కనుక ఇవి వేరువేరుగా చెప్పేవాళ్ళు ఎవరు? పిల్లకాయలు, చిన్నపిల్లలు లాంటి వాళ్ళు. తెలిసిన వారు అట్లు చెప్పరు అని కృష్ణుడు భగవద్గీతలో హెచ్చరించెను. దీనిని గ్రహింపక ప్రాచీన భారతీయ తత్వ వాంగ్మయమునంతటినీ జ్ఞానకాండము కర్మకాండము అని విభజించువారు పండితులైనను అజ్ఞాన పీడితులు. విభజించకూడదయ్యా జ్ఞానకాండము కర్మకాండమని. అట్లా విభజించే వాళ్ళు ఎవరు? పండితులైనా కూడా వాళ్ళు అజ్ఞాన పీడితులు, అజ్ఞానం చేత పీడింపబడుతున్నటువంటి వాళ్ళు. వేదము కర్మకాండమని, ఉపనిషత్తులు జ్ఞానకాండమని ఏమేమో ప్రేలుచుందురు. ఈ బోధలను పాశ్చాత్య పండితులకు కూడా మనవారు కల్పించుటచే వారిలో ఒక విధ్వంసాత్మకమైన వాదము చెలరేగినది. చాలా ఇంపార్టెంట్ అండి మాస్టర్ ఇక్కడ ఇస్తున్నారు. ఈ పండితులు ఇట్లా చెబుతున్నారు, వేదమేమో కర్మకాండమని, ఉపనిషత్తులేమో జ్ఞానకాండమని. ఇదే పాశ్చాత్య పండితులు కూడా, పాశ్చాత్య పండితులు ఏం చేస్తున్నారు? ఇట్లా మన వారు కల్పించుటచే వారిలో ఒక విధ్వంసాత్మకమైన వాదం చెలరేగింది. అంటే వాళ్ళకి మనం ఊతమిస్తున్నాం. ఏంటి ఆ విధ్వంసాత్మకమైనటువంటి వాదం ఆ పాశ్చాత్య పండితులు చేసినటువంటిది అని అంటే కనుక, బ్రాహ్మణులు అర్థములేని కర్మకాండలను పెంచి వేదములు రచించిరనియు, కొంతకాలమునకు క్షత్రియులు విప్లవాత్మకముగా జ్ఞానకాండమును ఏర్పరుచుకొని ఉపనిషద్వాంగ్మయమును సృష్టించిరనియు ఈ పాశ్చాత్య పండితులు ఒక అంధ పరంపరను ఏర్పరిచిరి. ఈ పాశ్చాత్య పండితులు ఇట్లాంటి పిచ్చి ప్రేలాపనలన్నీ చేస్తున్నారు కదా, ఆల్రెడీ చేశారు. ఏమిటి ఆ పిచ్చి ప్రేలాపనలు అంటే కనుక, అయ్యా బ్రాహ్మణులు ఇదిగో ఈ కర్మకాండలైనటువంటి వేదాలని రచించారు. తర్వాత కొంతకాలానికి క్షత్రియులు విప్లవాత్మకంగా ఏం చేశారు? జ్ఞానకాండని ఏర్పరచుకొని ఉపనిషద్వాంగ్మయాన్ని సృష్టించారు అని ఈ పాశ్చాత్య పండితులు ఒక గుడ్డి పరంపరని ఏర్పరిచారు. దానితో వేదములు అనాగరిక జాతి చెప్పిన కర్మపరములైన స్తోత్రములని అభిప్రాయము ప్రబలినది. ఈ అంధమార్గమునకు మూలపురుషుడు మ్యాక్స్ ముల్లర్. ఈ మ్యాక్స్ ముల్లరు ఈ అంధమార్గానికి మూలపురుషుట్టండి. అతని అనుయాయులు మ్యాక్డోనెల్, కీత్, గ్రిఫిత్, వింటర్నిట్జ్ మొదలగువారు. అతన్ని అనుసరించి వెళ్ళినటువంటి వాళ్ళు, అతని అనుయాయులు ఎవరండి? ఇదిగో ఉన్నారు బలానా వాళ్ళు, మ్యాక్డోనెల్ అన్నారు, కీత్ అన్నారు, నలుగురు పేర్లు ఇచ్చారు. అసలు మూలపురుషుడు ఎవరు? Max Muller. పాశ్చాత్య పండితులండి వీళ్ళు, మన గురించి తప్పుడు రాతలు రాసినటువంటి వాళ్ళు. ఈ అజ్ఞానము నుండి మొదటగా మరల ప్రపంచమును వేద రహస్యముల ఎడల కన్ను తెరిపించిన వారు ఇదిగో ఈ అజ్ఞానం నుండి వేద రహస్యముల ఎడల కన్నులు తెరిపించిన వాళ్ళు ఎవరండి? Blavatsky, Anibisent, sir John Woodroffe వీళ్ళండి. అందువల్ల మనం ఒక పుస్తకం చదువుదాం అనుకున్నా కూడా ఇది ఎవరు రచించింది చూడాలండి. అదేదో మ్యాక్స్ మిల్లరో మ్యాక్డొనాల్డో రచించిందంటే అది ముట్టుకోకూడదు మనం. అదిగో తల్లి Blavatsky మాత, Anibisent, అదిగో వాళ్ళు రచించారు అని అంటే అది ప్రామాణికం మనకి. భారతీయులలో అరవింద యోగీంద్రుడు లోకమునకు మరలా సరి అయిన దర్శనమునిచ్చెను. అంతేకాక భారతము మున్నగు ఇతిహాస పురాణముల కథలు కూడా వేద సమన్వయమునే ప్రతిపాదించుచున్నవని ఉపదేశించుటకై జన్మాంతము సాధించి సావిత్రి అను పవిత్ర గ్రంథమును అందించెను. భారతీయుల్లో చెప్పుకోదగిన వాళ్ళు ఎవరయ్యా అంటే అరవింద యోగీంద్రులు. అరవింద యోగీంద్రుడు అదిగో లోకమునకు మరలా సరి అయిన దర్శనాన్ని ఇచ్చాడు. ఇదిగో భారతం ఉన్నాయే, భారతము మున్నగు పవిత్ర గ్రంథాలున్నాయే, ఇతిహాస పురాణాలున్నాయే, రామాయణము అట్లాంటివి, ఇవి వేద సమన్వయాన్ని ప్రతిపాదిస్తున్నాయి అని చెప్పటం కోసం ఆయన జన్మాంతము సాధించి, ఆయన జన్మంతా కూడా ప్రయత్నం చేసి కృషి చేసి సావిత్రి అనేటువంటి పవిత్ర గ్రంథమును అందించాడు. ఇది ఆంగ్లమున దర్శింపబడిన ఋగ్వేద భాగమని నిస్సంశయంగా చెప్పవచ్చు అంటున్నారండి మాస్టారు. చూడండి ఆ గ్రంథం గురించి ఎంత గొప్పగా చెప్పారో మాస్టారు. కనుక అందరం చదివి తీరాలండి. మనకి తాతగారు తెలుగులో అనువదించారు. అరవింద యోగీంద్రులు ఆయన ఆంగ్లంలో రాస్తే తాతగారు చక్కగా తెలుగులో అనువదించారు సావిత్రి అనేటువంటి గ్రంథం. మాస్టారు చాలా గొప్పగా చెబుతూ ఉన్నారు. సావిత్రి అను పవిత్ర గ్రంథాన్ని అందించాడు. ఇది ఎటువంటిది? ఆంగ్లమున దర్శింపబడిన ఋగ్వేద భాగము అని నిస్సంశయంగా చెప్పవచ్చు అంటున్నారు మాస్టర్. సంశయం ఏం లేదయ్యా, ఇది ఋగ్వేదంలోని భాగం అంటున్నారు మాస్టర్ అంతటి వాళ్ళు. చూడండి, కనుక బ్రహ్మగారు ఆ రకంగా శ్రీహరిని ఉద్దేశించి స్తుతి చేస్తూ ఉన్నాడండి. ఆ సందర్భంలో ఉన్నాం. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.